బట్టలు మీ ఆదాయాన్ని మార్చగలవు తెలుసా? తన ప్రతిభను, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి తన బట్టలను జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఇది అతని కెరియర్లో అభివృద్ధికి దారితీస్తుంది. తనను తాను సమర్థుడిగా మరియు వృత్తిపరంగా చూపించుకోవడం వలన అతని ఆదాయం పెరుగుతుంది. ఎలా అంటే, తాను వేసుకున్న బట్టలు తనను ఎలా చూపించుకుంటాయో అతను అర్థం చేసుకుని, అతను తనను తాను ప్రొఫెషనల్గా మరియు ఆత్మవిశ్వాసంతో చూపించుకొని సరైన బట్టలు వేసుకున్నప్పుడు, ఖరీదైన బట్టలు, బ్రాండెడ్ వస్తువులు, సహజ ఫ్యాబ్రిక్లు, చక్కగా సరిపోయే బట్టలతో ఉన్నత ఆదాయ స్థాయి తెలుస్తుంది. ఇవి కాకుండా బట్టల నాణ్యత, వాటిని శుభ్రంగా చక్కగా ఉంచుకోవడం కూడా ఒక వ్యక్తి ఆర్థిక స్థితిని తెలియజేస్తాయి. మీ బట్టలు మీ ఆదాయాన్ని ప్రభావితం చేయవు, కానీ అవి మీ ఆత్మవిశ్వాసాన్ని మరియు ఇతరుల ముందు మీ ప్రతిష్టను ప్రభావితం చేస్తాయి. కాబట్టి మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవాలనుకుంటే మీరు మీ బట్టలను కూడా మెరుగుపరుచుకోవాలి. అవి కేవలం ఒక వ్యక్తిని అందంగా చూపించడమే కాదు, వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపి వృత్తిపరమైన అభివృద్ధికి కూడా దోహదపడతాయి.